ఏ కేసు అయినా కానివ్వండి, యాజ్ పర్ రికార్డే మేము వెళ్తాం. సాక్ష్యం ఏముంది, సాక్ష్యాధారాలు ఏ విధంగా ఉన్నాయి, సాక్ష్యాధారాలు నేరాన్ని రుజువు చేసినా చేయలేదా, ఈ సాక్ష్యాధారాల వల్ల మనం ఎలాంటి తీర్పు చెప్పచ్చు, ఎటువంటి శిక్ష వేయచ్చు, అవన్నీ కూడా ఆ కేసును బట్టి, కేసు యొక్క ఫ్యాక్ట్స్ని బట్టి మేము ఆలోచించి నిర్ణయం చేస్తాం అన్నట్లు. అయితే ఈ అప్రిసియేషన్ చేసేటప్పుడు ఒక కేసు గురించి ఆలోచించేటప్పుడు ఏ విషయాలను పరిగణలోకి తీసుకోవాలా, ఏ విషయాలను పరిగణలోకి తీసుకోవద్దంటే జడ్జికి జడ్జికి మధ్య డిఫర్ అవుతుంది. అందులో ఇప్పుడు ఇదివరకు చెప్పాను, ఇప్పుడు ఒక కేసులో ఒక ట్రైన్లో ఒక 14-15 సంవత్సరాల పిల్లవాడు టీ అమ్ముతున్నాడు. టీ అమ్ముతూ ఒక పెట్టె నుంచి ఇంకో పెట్టెలోకి వెళ్తున్నాడు. మధ్యలో ఒక కంపార్ట్మెంట్ నుంచి ఇంకో కంపార్ట్మెంట్కి వెళ్ళేటప్పుడు స్లిప్ అయి పడిపోయాడు. సో ట్రైన్ ఆయన మీకే వెళ్ళిపోయింది, అబ్బాయి మీకే. సో పీసెస్ పీసెస్ అయిపోయాడు, చనిపోయాడు ఆయన. సో ఫాదర్ లేడు అబ్బాయికి, మదర్ ఒక్కతే ఆమె. ఓ 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉంటే ఆమె చాలా పూర్. సో ఆమె మాకు నా కొడుకు చావడానికి railway వాళ్ళు కారణం కాబట్టి railway వాళ్ళు నాకు compensation ఇవ్వాలని చెప్పేసి కేసు పెట్టింది. మామూలుగా railway యాక్సిడెంట్లలో ఎవరైనా చనిపోతే railway వాళ్ళు డబ్బులు ఇవ్వాలి. Railway వాళ్ళు ఏం స్టాండ్ తీసుకున్నారంటే, మేము compensation ఇవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే ఆయన ఆ అబ్బాయి వ్యాలిడ్ ప్యాసింజర్ కాదు. వ్యాలిడ్ ప్యాసింజర్ అంటే టికెట్ అన్న ఉండాలా, పాస్ అన్న ఉండాలా.
టికెట్.
సో అబ్బాయి దగ్గర టికెట్ లేదు, పాస్ లేదు కాబట్టి మేము వ్యాలిడ్ ప్యాసింజర్గా ఇవ్వడానికి వీల్లేదన్నారు. అన్ని కోర్టులు దాదాపు అంతే తీర్పు చెప్పినాయి. సో చివరకు నా దగ్గరకు వచ్చింది అన్నట్లు. వచ్చిన తర్వాత ఇది శవ పంచనామా అని ఒకటి ఉంటుంది. అంటే చనిపోయిన ప్లేస్లో శవం దగ్గర ఒక పంచనామా చేస్తారు. సో ఈ కేసులో నా శవ పంచనామా చూసాం. చూస్తే ఏమైందంటే ఈ తెగిపోయినటువంటి చెయ్యి ఒక 10-20 అడుగుల దూరంలో పడింది పీస్.
ఓకే.
షర్ట్ ఓ 50 అడుగులు 60 అడుగుల దూరంలో పడిపోయింది. ఇంకా ఎక్కువే. ప్యాంట్ పీస్ కూడా ఎంతో దూరం ఇట్లా వేగంగా గాలికి, ట్రైన్ వేగానికి అవి గాలి విపరీతంగా వచ్చేసి అవన్నీ ముక్క పడిపోయినాయి అన్నట్టు. సో అప్పుడు నేనేం రాసిన అంటే, ఒక అబ్బాయి చొక్కానే 50 అడుగుల దూరంలో 60 అడుగుల దూరంలో పడిపోయింది, అవయవాలే ఒక 10-20 అడుగుల దూరంలో పడిపోయినాయి. అలాంటప్పుడు ఆ జేబులో ఉన్న చిన్న కాగితం ముక్క, టికెట్ ముక్క కానీ పాస్ ముక్క, అది ఎంత దూరంలో పడి ఉండవచ్చు? అక్కడ వెతకాల్సిన బాధ్యత ఎవరిది ఉండే? మరి తల్లి అక్కడ లేదు కదా. సో వీళ్ళు వెతకలేదు కదా పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు వెతకకుండానే, ఏమి చేయకుండానే టికెట్ లేదు అని ఎలా చెప్తారు మీరు?
కాబట్టి అలా చెప్పడానికి వీల్లేదు. రెండవది ఏంటంటే ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్, వరంగల్ స్టేషన్ ఉంటే ఇక్కడ ఒక టీ వెండార్ లిస్ట్ ఉంటుంది, అక్కడ ఒక టీ వెండార్ లిస్ట్ అంటే టీ అమ్మే వాళ్ళ కుర్ర వాళ్ళ పేర్లు అవన్నీ రాసినవి ఉంటాయి అందులో ఒక లిస్ట్. ఆ లిస్టులు వీళ్ళు railway వాళ్ళు ఇవ్వలే. అందుకని చెప్పేసి నేను ఈ 2-3 కారణాలు చూపించేసి తల్లికి మీరు compensation ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇట్లా తీర్పు చెప్పాము.